తల్లి కొడుకుల మధ్య ఉండే అనుబంధం ఎప్పుడూ ప్రత్యేకమైనదే. అమ్మ కొడుకుల మధ్య ఉండే బంధం అపారమైన అవగాహన, నమ్మకం, ప్రేమ మీద ఆధారపడి ఉంటుంది. ఆ ఇద్దరి మధ్య ఈ భావోద్వేగం బంధం కొడుకు అమ్మని ఎంతగా ప్రేమ ప్రేమిస్తాడో దాని వెనుక ఉన్న కారణాలేంటి తెలుసుకుందాము. అమ్మ కొడుకు బంధం చాలా ప్రత్యేకం. కొడుకు ఎవరితో చెప్పకపోయినా అతను ఎవరినైనా ప్రేమిస్తే అది తన అమ్మనే. ఈ బంధం పూర్తిగా అవగాహన, నమ్మకం, ప్రేమ మీద ఆధారపడి ఉంటుంది. ఇది పూర్తిగా భావోద్వేగం బంధం. కానీ ఈ బంధం ఎందుకు ప్రత్యేకం? ఒక కొడుకు తన అమ్మని ఎందుకు అంతగా ప్రేమిస్తాడు? అమ్మ కొడుకుని ప్రేమించేటప్పుడు స్వార్థం ఉండదు. కొడుకు తనకి ఏమి ఇస్తాడో, జీవితంలో విజయం సాధిస్తాడా లేదా, తప్పులు చేస్తాడా లేదా అని అమ్మ ఆలోచించదు. కొడుకు ఎలా ఉన్నా అమ్మ అతన్ని మనస్ఫూర్తిగా అంగీకరిస్తుంది. ఇదే కొడుకుకి అమ్మ దగ్గరే ముఖ్య కారణం. కొడుకుకి అమ్మలాంటి ఆసరా ఇంకొకటి ఉండదు. ఏ సమస్య వచ్చినా ముందు అమ్మ దగ్గరికి వెళ్తాడు. అమ్మ మనస్ఫూర్తిగా సలహా ఇస్తుంది. అన్నీ అర్థం చేసుకునేలాగా చెబుతుంది. ఎంత పెద్ద సమస్య వచ్చినా అమ్మ పరిష్కరిస్తుందనే కొడుకుకి నమ్మకం. పిల్లలు బయట ఎంత మొరటుగా ఉన్నా లోపల చాలా సున్నితంగా ఉంటారు. అమ్మ దగ్గరికి వెళ్ళినప్పుడు తమ భావాలను స్వేచ్ఛగా పంచుకోవచ్చని పిల్లలకి తెలుసు. అమ్మ తన మాటలు ఇస్తుంది, అర్థం చేసుకుంటుందని వారికి నమ్మకం. చిన్నప్పటి నుంచి అమ్మ కొడుకుని జాగ్రత్తగా చూసుకుంటుంది. తిండి, బట్ట, నిద్ర అన్నిటి గురించి అమ్మకు తెలుస్తుంది. ఇది కూడా కొడుకు అమ్మకు దగ్గరయ్యే ఒక కారణం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.